అందరికీ నమస్కారములు. ఈరోజు నల్లచెరువు మండలంలో మూడో తేదీ రాబో మూడో తేదీ మన మంత్రివర్యులు గౌరవనీయులైన శ్రీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు రాబోతున్న సందర్భంగా ఇక్కడ మేము నల్లచెరువు మండలంలో ఎలాంటి ప్రిపరేషన్ చేయాలి, ఆయన రాకకు మరియు ఎంతమంది ఆయనకి రిసీవ్ చేసుకొని ఆయన చేసిన చేస్తున్న ప్రసంగంలో మేమందరూ పాలు పంచుకోవాలని మరియు రానున్న ఎన్నికల్లో ఆయన ఇస్తున్న సందేశాన్ని ప్రతి ఒక్కరూ వినాలని ఇక్కడికి మేమందరము కలవడం జరిగింది. దాని గురించి మేము చాలా డీటెయిల్గా డిస్కస్ చేసినాము. కాబట్టి నేను నన్ను నల్లచెరువు మండల ప్రజలకు మరియు కదిరి నియోజకవర్గ ప్రజలకు వచ్చే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి జగనన్ని మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకోవాలని, ఎందుకంటే సంక్షేమం ఒక్క జగనన్నతోనే సాధ్యం. మరియు రాబో రోజుల్లో ఈ టోపీలేసే పార్టీలకు టోపీ వేసే మనుషులని నమ్మకూడదని, మరియు ఈ పార్టీని ఓటు ఎందుకు ఎందుకు వేయాలి, జగనన్న మళ్ళీ ముఖ్యమంత్రి ఎందుకు చేసుకోవాలని ప్రతి ఒక్కరూ గమనించాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన ప్రజలకు నేను అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
గౌరవ మంత్రివర్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కదిరి నియోజకవర్గ పర్యటనకు రాబోతున్నారు. రోజు తనకల్లు దగ్గర మార్నింగ్ ఎయిట్ థర్టీకి తనకల్లు దగ్గర చీకటివానిపల్లి దగ్గర రిసీవ్ చేసుకుని ఆయన్ని తనకల్లులో బహిరంగ సభ పెట్టుకొని ఆ తర్వాత నల్లచెరువుకు రాబోతున్నారు. నల్లచెరువుకు పదకొండు గంటలకంతా నల్లచెరువుకు పది పదిన్నరకంతా నల్లచెరువు రాబోతారు. ఈ నల్లచెరువు తర్వాత తలుపుల మండలము, తలుపుల మండలం తర్వాత గార్లపెంట, ఆ తర్వాత ఎన్పి కుంట లాస్ట్ ప్రోగ్రాం పెట్టి ఆ రోజు ఈవినింగ్ లోపలనే ఈ మండలాలన్నింటి లోపల బహిరంగ సభ నిర్వర్తించి నిర్వహించి కార్యకర్తలందరినీ మోటివేట్ చేసే కార్యక్రమం రేపు మూడో తేదీన భారీగా జరగబోతోంది. కార్యకర్తలందరికీ ఇదే తెలియజేయడం, నాయకులు కూడా భారీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ మీటింగ్ అటెండ్ అయ్యి పెద్దలు, గౌరవనీయులు, ముఖ్య మంత్రులు వారిలు చెప్పే సందేశాన్ని మనందరం విని ఐకమత్యంతో ఉండి రాబోయే ఎన్నికలను ఎలా సన్నద్ధం కావాలా, ఎన్నికల్లో ఎలా మెజార్టీ తెచ్చుకోవాలా, పోలింగ్ని ఎలా జరుపుకోవాలా అనే దాని మీద డిస్కషన్ ఆయన జరుపుతారు మినిస్టర్ గారు, మంత్రివర్యులు. ఆయన ఇచ్చే దశ దిశ నిర్దేశాన్ని బట్టి మనం అందరం ముందుకు పోయి రేపు రాబోయే ఎన్నికల్లో భారీ మెజార్టీ తెచ్చుకునేదానికి, కదిరిని హ్యాట్రిక్ మూడో బారి గెలిపించుకునేదానికి ఈరోజు మూడో తేదీన మనం మార్గం సుగమం చేసుకోబోతున్నామని తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన పెద్దలకందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ.